మేదనా సాంకేతిక అభివృద్ధి ఆప్నాను తోటల నుంచి జిల్లా జానా శుమరు 5 1/2 ప్రాంతంలో కొడవలూరు మండలంలోని మికిలింపేట రోడ్లో గుర్తు తెలియని దుండగులు కొంతమంది దేవుళ్ళ రమేష్ అనే వ్యక్తిని హత్య చేసి వెళ్ళారనే సమాచారం మేరకు మా కొడలూరు ఎస్ఐకి రాగా ఎమ్మెడే మా ఇన్స్పెక్టర్ కొడలూరు ఇన్స్పెక్టర్ సురేంద్రబాబు అలానే కొడవలూరు ఎస్ఐ గారు అది సిబ్బంది దాని సమాచారాన్ని నాకు మా గారికి అందించారు ఫస్ట్ దాని మీద స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి అసలు ముందు హత్యకి దారి తీసిన పరిస్థితులు ఏంటి ఎవరు చేసారే ఏంటి దాని మీద వాళ్ళ తమ్ముడు రిపోర్ట్ బయటకు కేసు నమోదు చేయడం జరిగింది ఎందుకంటే ఈ ప్రత్యేక బృందాలు ఈ హత్య కారణాలు అలాంటి పూర్వపర్వాలు దానికి సంబంధించిన ఇష్యూస్కి సంబంధించిన విచారించుకుంటూ ఆ క్రమంలో ఈ హత్యని దేవాళ్ళ రమేష్ కుమారుడు అజయ్ వాళ్ళ మదరు కుట్రతోటి కొంతమంది కిరాయి మనుషుల్ని గుర్చ నుంచి మాట్లాడుకొని తండ్రిని హత్య చేశారు దీనికి కారణం ఏంటంటే వాళ్ళ మధ్య మనస్పర్ధలు ఉన్నాయి భార్య భర్తల మధ్య దేవుళ్ళ సులోచనమ్మ రమేష్కి సుమారు ఇరవై సంవత్సరాలైన వాళ్ళ ఇరు వెళ్ళిపోయి కుటుంబ దక్కలవాళ్ళు అయితే ఈ రమేష్కి వేరే ఆవిడతోటి సంబంధం ఉంది ఆ సంబంధం విషయంలో ఆవిడ కొడుకు ఈ రమేష్ దగ్గర ఉండి పని నేర్చుకుంటూ ఉన్నాడు ఈ రమేష్ అల్యూమినియం సామాన్లు అమ్ముతూ అలానే స్క్రాప్ బిజినెస్ చేస్తూ ఉంటాడు చిన్న కొడుకు కూడా అదే బిజినెస్ చేస్తూ ఉంటాడు తండ్రి ఆస్తి వేరే వాళ్ళకి పెడతారనే ఉద్దేశంతో తండ్రిని హత్య చేయాలనే సంకల్పంతో తల్లి ఈ క్రాయి మనుషులు మాట్లాడుకోవడం జరిగింది మా ఇన్స్పెక్టర్ సురేంద్రబాబు అలానే ఎస్ఐల్ కోటిరెడ్డి అలానే నరేష్ బృందాలు బృందాల్ని ఈరోజు అరెస్ట్ చేసి ఈ కిరాయి హత్యకు తీసిన పరిస్థితులతో దానికి సంబంధించిన వెహికల్ని అలానే ఆ కిరాయిలో మాట్లాడుకున్న నగదుని సీజ్ చేసి ఈరోజు మ్యాజిస్ట్రేట్ కోర్టు ముందు డిమాండ్ చేయడానికి సిద్ధమైంది మా ఎస్పీ జి కృష్ణకాంత్ గారి ఆధ్వర్యంలో అడిషనల్ ఎస్పీ సౌజన్య మేడం గారి ఆధ్వర్యంలో ఈ హత్యకు సంబంధించి టెక్నికల్ ఇన్వెస్టిగేషను సపోర్టు మొత్తం వారు అందించారు ఎమ్మడి ఇమీడియట్గా ముద్దాయిల్ని పట్టుకోవడం రిమాండ్ చేయడం జరుగుతుంది ఎస్పీ గారు గతంలో ఇక్కడ హిజ్రా హత్య కూడా జరిగింది హాస్ని హత్య అలానే ఇప్పుడు కూడా జరిగిన రెండో హత్యలో కూడా అది ఈ రెండు హత్యలలో కూడా ఆయన చాలా చాకచక్యంగా తన ఎస్ఐ సిబ్బందులతో అందరితో కలిసి మంచి వేగవంతంగా దర్యాప్తు చేసి ముద్దాయి అదుపులోకి తీసుకోవడం ముఖ్యంగా ఎస్పీ గారు ఆధ్వర్యంలో జిల్లాలో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాము ఎవరు కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారిని అయినా సరే ఉపేక్షించేది లేదని మా ఎస్పీ గారు కొలసార్లు హెచ్చరించడం జరిగింది అలానే ఈ హత్యకు దాడి చేసిన పరిస్థితులు పూర్వాపురాలన్నీ విచారించిన మేరకు దీంట్లో ఇంకా ఇంకా ఇద్దరు ముద్దాయలు మనకు ఫరారులు ఉన్నారు వాళ్ళు కూడా అదుపులో తీసుకుంటాము ప్రస్తుతానికి దొరికిన ఈ ఐదుగురిని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది వీరందరికీ ఎస్పీ గారు ప్రత్యేకమైన ప్రకటించారు వ్యక్తిని కారులోకి ఎక్కించుకున్నారు వాళ్ళు ఎట్టిగా కారు ఒకటి తీసుకొచ్చారు హత్యకు ఉపయోగించడానికి వాళ్ళు వచ్చిన కారు ఆ కారులోకి ఇతను షిఫ్ట్ చేశారు దాంట్లో అతని సీట్లో బలవంతంగా పడుకోబెట్టి నోట్లో దుప్పటి కుక్కి అలానే ఊపిరి ఆడకుండా చేసి హత్య చేశారు వాళ్ళ కుదల ప్రకారం పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రావాల్సి ఉంటుంది వాళ్ళు చేసిన దాన్ని కంపేర్ చేసుకున్నారు మార్పు పేషెంట్ల సౌకర్యం కొరకు సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో మన నెల్లూరులో సంతి స్వీట్స్ గేట్ సెంటర్ జీకే స్పెషాలిటీ హాస్పిటల్ మార్చబడినది గత పది సంవత్సరాలుగా మన నెల్లూరు జిల్లా నందు పైగా కంటి శుక్లముల ఆపరేషన్ చేసిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న గారిచే అందరికీ అందుబాటులో అత్యాధునిక కంటి వైద్యం కంటి శుక్లములకు తక్కువ నొప్పితో కుట్లు లేకుండా పోల్టబుల్ తో ఆపరేషన్ చేయబడును సంతి స్వీట్స్ ವಿಜಯ ಮಹಲ್ ಗೇಟ್ ಸೆಂಟರ್ ನೆಲ್ಲೂರು